పింఛన్ల విషయంలో వైసీపీ చెబుతున్న మాటలకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చెబుతున్న మాటలకు పొంతం లేకుండా పోయింది. అయితే తాజాగా మరొక షాకింగ్ విషయం, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఇరవై నాలుగు లక్షల పింఛన్లు తొలగించేశారు అంటూ తాజాగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సామాజిక పింఛన్ల తొలగింపు మీద చర్చ జరిగిన నేపథ్యంలో అసెంబ్లీలో దీనికి సంబంధించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల పింఛన్లు తొలగించారని చెప్పి వైసీపీ సభ్యులు ఆరోపిస్తే దీనికి మంత్రి ధీటుగా సమాధానం ఇచ్చారు. మృతి చెందిన వారి పింఛన్లు మాత్రమే తొలగించాము, గత ప్రభుత్వం అనర్హులకు భారీగా పింఛన్లు ఇచ్చింది, శాస్త్రీయంగా విచారణ చేసి ఇప్పటివరకు వారిలో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మందిని మాత్రమే తొలగించామని చెప్పుకొచ్చారు. కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. సామాజిక పింఛన్లు ఇవ్వడానికి ప్రారంభించింది ఎన్టీఆర్ అని, రెండు వందల రూపాయల పింఛను వెయ్యికి తర్వాత రెండు వేలకి పెంచింది టీడీపీ అని గుర్తు చేశారు. రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి వైసీపీ ప్రభుత్వానికి ఐదేళ్ళు పట్టింది, తమ ప్రభుత్వం రాగానే ఒకేసారి నాలుగు వేలకి పెంచామని చెప్పారు. ఏది ఏమైనా గతంలో గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది పెన్షన్లను తొలగించారు అని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి పదమూడు వందల కోట్లు ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెడుతుంది పింఛన్లకి అనేది మంత్రి ఇచ్చిన క్లారిటీ.